హలో
హలో,
సార్ గోపి గారు.
చెప్పండి సార్, చెప్పండి.
సార్ నేను కిషన్ సార్.
చెప్పండి.
అది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి కాల్ చేస్తున్నాను. I'm favourite of you.
um, ఉమ్,
మా ఫ్రెండ్ తెలిసిన అతను ఉన్నాడు, మీతో మాట్లాడాలంట.
ఉమ్,
మీరు ఏదైతే దూషిస్తున్నారో ప్రతిదీ కరెక్ట్ కాదు అంటున్నాడు అతను.
ఉమ్.
తనతో ఒకసారి మాట్లాడండి సార్.
ఇవ్వండి.
ఫోన్ కట్ చేయి, ఫోన్ కట్ చేయి, మాట్లాడు, ఇది ఇంపార్టెంట్ అన్నా.
ఎవరా?
గోపి గారు చెప్పు, ఇందాక మాట్లాడావు కదా నువ్వు, ఎవరు మాట్లాడేది విన్నా అన్నావు కదా, ఫోన్ మాట్లాడు బా, అది కట్ చేయి బా, మాట్లాడు.
స్పీకర్ చేయనా? స్పీకర్.
వాడిగా స్పీకర్లో ఉంది, మాట్లాడు. ఇందాక నేను అన్నావు కదా, నేను విన్నాను కాదు.
హలో హలో
హలో,
సార్, నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి ఏంటండి?
సార్, దేవుడి గురించి వాక్యం చెప్తా ఉన్నారు కదా,
దేవుడి గురించి?
వాక్యం చెప్పారు కదా, ఇందాక చూశాను.
ఆ, ఆ.
అది ఎలా సార్, నాకు అర్థం కాలేదు, కొద్దిగా క్లారిటీ ఏమైనా చెప్తారా?
ఏం అర్థం కాలేదు.
అంటే మీరు మాట్లాడారు కదా సార్ ఇందాక ఆ వాక్యము, అంటే
నేను చాలా మాట్లాడాను బైబిల్ గురించి కానీ,
సార్
యెహోవా గురించి కానీ, పాత నిబంధన కొత్త నిబంధన అన్నిటి గురించి మాట్లాడాను.
సార్
అంటే మీకు దేంట్లో అంటే నా ఆడియోలో ఏమైనా విన్నారా, లేకపోతే మీ ఫ్రెండ్ ఏమైనా చెప్పారా, దాని గురించి ఏమైనా చెప్తే నేను మాట్లాడతాను.
లేదు సార్, ఇప్పుడు మామూలుగా చిన్న మాట సార్, ఇప్పుడు క్యాథలిక్ సార్ మీరు?
ఉమ్. నేనా? నేను కాదు, నేను హిందువుని.
సార్
ఇంతకుముందు పాస్టర్గా పనిచేశాను 10 సంవత్సరాలు.
సార్ సార్
పనిచేసి అసలు ఈ క్రైస్తవ మతం దరిద్రమైన మతం, దీంట్లో ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి అని చెప్పి నిజాలను తెలుసుకొని బయటకు వచ్చాను నేను.
sir ఓకే సార్.
అది అంటే దీంట్లో నిజం లేదు, ఇదంతా కూడా ఒక అబద్ధ పుస్తకం.
లేదు సార్ అబద్ధం.
పుస్తకం బైబిల్ అనేది ఒక పుస్తకం, అబద్ధ పుస్తకం అని చెప్తున్నాను నేను.
అవును, అవద్దని చెప్తున్నాడు ఆయన. ఆయన చెప్పి నువ్వు అనేది నువ్వు సమాధానం నువ్వు చెప్పు.
ఇంకేం చెప్తాను, బైబిలే అబద్ధం చెప్తాను,
మరి అదే కదా, దానికి ఎట్లా నువ్వు కనుక్కోబా, నీకు డౌట్ ఉందన్నప్పుడు కనుక్కో ఎట్లా అనేది.
బైబిల్ అబద్ధం చెప్తాను.
కాదు కాదు బా, నీకు ఎట్లా డౌట్ అనేది క్లారిఫై చేసుకో. ఆయన క్లారిటీగా ఇస్తున్నాడు సమాధానం.
ఉమ్.
క్లారిటీ బైబిల్ అబద్ధం చెప్తుంటే ఇంక నేను చెప్తాను.
నాను అబద్ధం అన్నప్పుడు ఆయన క్లారిటీ ఇస్తున్నాడు కదా.
అతను క్యాథలిక్స్ కాదు, ఏమంటున్నాడు,
క్యాథలిక్స్ కాదు ఆయన, క్యాథలిక్ ఇండియన్, ఆయన ఇండియన్. చెప్పేది నేను బా, అసలు నీకేం డౌట్ ఉంటే అడుగు, నేను చెప్తే నువ్వు నాకు
ఇండియనే. ఆయన ఏం చెప్తున్నాడు? నేను తెలుగు నుంచి ఇటు మారాను, కానీ బైబిల్ అనేది ఒక అబద్ధం అంటున్నాడు.
అవును, ఆయన క్రిస్టియన్స్ మతంలోకి వెళ్ళి బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత అది కరెక్ట్ కాదని ఆయనకు అర్థమైంది కాబట్టి క్లారిటీ ఇస్తున్నాడు. నీకేం డౌట్?
సార్ ఎందుకు సార్ బైబిల్ అబద్ధం చెప్తారు సార్ కొద్దిగా
అంటే ఎందుకు అబద్ధం అంటే యాక్చువల్గా అసలు మనందరికీ ఈ పాస్టర్లు అని చెప్తారు కానీ యేసు ఒక పిచ్చోడండి.
సార్?
ఈ మాట నేను అన్నది కాదు, మీరు అనుకోవచ్చు అదేంటండి యేసుని పిచ్చోడు అంటున్నారు అని మీరు అనొచ్చు. మనం మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచనంలో చూస్తే,
సార్
హలో,
సార్ సార్ చెప్పండి సార్.
అక్కడ మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచనం చూస్తే వాళ్ళ అమ్మొచ్చి, యేసు వాళ్ళ కన్నతల్లి వచ్చి, మా అబ్బాయి పిచ్చోడు, మేము ఇంటికి తీసుకుపోదాం అని చెప్పుద్దామే.
సార్ ఉమ్,
మరి అలాంటి పిచ్చోడు వాళ్ళ అమ్మే చెప్పింది మా అబ్బాయి పిచ్చోడు. వాళ్ళ అమ్మే కాదు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ వాళ్ళ చెల్లెళ్ళు ఎవరో ఉన్నారు మొత్తానికి.
సార్
వాళ్ళందరూ వచ్చి చెప్తారు అక్కడ, మా అబ్బాయి యేసు పిచ్చోడయ్యా, మేము ఇంటికి తీసుకుపోతామయ్యా, మా ఇంట్లో పెట్టుకుంటామయ్యా అని చెప్తాడు.
సార్ సార్
ఇదన్నీ మనం అన్న మాటలు కాదండి, బైబిల్ చదివాను కాబట్టి నేను ఈ మాట ధైర్యంగా చెప్పగలుగుతున్నా.
సార్
ఇంకోటి యోహాన్,
okay sir. ఇప్పుడు క్రిస్టియన్స్ అందరూ తప్పు అని మీరు అంటున్నారా?
క్రిస్టియన్ తప్పే కదా మరి, పిచ్చోడిని పట్టుకొని దేవుడు అంటే అసలు ఎట్లా? బైబిలే చెప్పింది యేసు పిచ్చోడు అని చెప్పి.
అంటే తెలుగు వాళ్ళందరూ మంచోళ్ళు, క్రిస్టియన్స్ అందరూ చెడ్డోళ్ళ?
క్రిస్టియన్స్, నేను క్రిస్టియన్స్ చెడ్డాలన్నట్లా, ఒక పిచ్చోడిని పట్టుకొని దేవుడు అంటున్నారు కాబట్టి మీరు కూడా పిచ్చోళ్ళు అవుతారని చెప్తున్నా. అది
ఇంకా మంచోళ్ళు ఎవరు సార్? అంటే చెప్పి నువ్వు మీరు మేడం అట్లా
బాబు, నేను నీకు చెప్పింది అర్థమైందా?
అర్థమైంది సార్, చెప్పండి.
పిచ్చోడిని పట్టుకొని వాడు దేవుడు అని చెప్పి నమ్మారు కాబట్టి మీ అందరూ పిచ్చోళ్ళు అంటున్నా. నమ్మిన వాళ్ళందరూ నా దృష్టిలో పిచ్చోళ్ళే, నమ్మని వాళ్ళు మంచోళ్ళు.
సరే సార్, అయితే దేవుడు అంటే ఎవరు సార్?
ఆ
దేవుడు అంటే ఎవరు?
దేవుడు అంటే ఒక్కటే చెప్తున్నా నేను.
చెప్పండి సార్.
ఎలాంటి అంటే నీకు ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి బైబిల్ ప్రకారం, హిందూ గ్రంథాల ప్రకారం రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు బైబిల్ ప్రకారం అనుకో, చంపువాడు, బతికించువాడు, స్వస్థపరచువాడు, గాయపరచువాడు అని ఒక వాక్యం ఉంటుంది బైబిల్లో.
అవును సార్.
దాని ప్రకారం అతను దేవుడు.
ఉమ్,
హిందూ గ్రంథాల ప్రకారం ఎవరైతే ఇప్పుడు భూమిలో ఉన్న మనుషులను కానీ సమస్త ప్రాణులు కానీ అందరినీ సమదృష్టితో చూసిన వాడే దేవుడు.
ఉమ్,
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నేనున్నాను, నేను వెళ్ళి దేవుడు కొబ్బరికాయ కొట్టి పాపాలు చేశా. అరే నా కొబ్బరికాయ కొట్టాడు అని చెప్పి నన్ను స్వర్గానికి తీసుకెళ్ళడు.
ఉమ్,
నేను చేసిన పాపాన్ని దానికి తగ్గ ఫలితాన్ని, శిక్షను నేను అనుభవిస్తాను హిందూ గ్రంథాల ప్రకారం. అంటే అందరినీ సమదృష్టితో చూసిన వాడు మాత్రమే దేవుడు. ఇప్పుడు హిందూ గ్రంథాల ప్రకారం నువ్వు దేవుణ్ణి పూజించవు, నమ్మవు, కానీ మంచిగా ఉంటావు, నీలాంటి స్వర్గానికి వెళ్తాడు.
ఉమ్,
నేనున్నాను, నేను అనేక పాపాలు చేస్తాను, రోజు కొబ్బరికాయలు కొడతా, దండం పెడతా, పూలు వేస్తాను, ప్రదక్షిణాలు చేస్తాను, ఓ చంపటం, రేపులు చేయటం ఇట్లాంటివి చేస్తుంటాను. నేను ఖచ్చితంగా నరకానికి వెళ్తా. నా దేవుడు తీసుకెళ్లి నా నరకంలో పడేసి రకరకాల శిక్షలు వేస్తారు మాకు.
ఉమ్.
దేవుడు అంటే ఇది, అందరినీ నువ్వు ఎంత పాపం చేయి నేను చివరికి రక్షిస్తానంటే దేవుడు ఎట్లా అవుతాడు?
అవునులే సార్,
నేను చెప్పింది వాస్తవమా కాదా?
నాకు అర్థమైంది. కానీ సార్ చిన్న మాట, ఇప్పుడు మీరు హిందువా క్రిస్టియనా ముస్లిమా అదొకటి చెప్పండి.
నేను ప్రస్తుతానికి బయటకు వచ్చాను. నేను ఇంతకుముందు పాస్టర్గా ఉండి బాగా విసుగు చెంది అసలు ఈ బైబుల్ అంతా కూడా సెక్సే అంతా. పాత నిబంధనకి వెళ్ళి చూస్తే అంతా సెక్సే. మా మా అమ్మతో పనుకోవటం, కూతుళ్ళతో పనుకోవటం, చెల్లితో పనుకోవటం, అక్కతో పనుకోవటం, పెద్దమ్మతో పనుకోవటం, చిన్నమ్మతో పనుకోవటం, మొత్తం సెక్సే ఉంది పాత నిబంధన. మళ్ళీ అది కాకుండా యేసు సారాయిలు తయారు చేస్తాడు. యేసు తయారు చేసి అందరికి సారాయి పోస్తుంటాడు యేసు బైబిల్లో.
ఆ,
ఆయన కూడా తాగుతాడు, సారాయి కూడా తాగుతాడు ఆయన.
ఉమ్,
మరి ఇలా ఇన్ని చేసినోడు అసలు దేవుడు ఎట్లా అవుతాడు? అది కాకుండా యేసు వంశావళి ఉంటది. ఆ?
ఉమ్,
యేసు వంశావళిలో ఒక్క పతివ్రత కూడా లేదు, అందరూ వ్యభిచారులే.
ఉమ్. అంటే హిందువులు అందరూ మంచోళ్ళ?
అవును మరి
హిందువులు ఎవరు మంచోళ్ళు చెప్పండి?
ఎవరున్నారు? రాముడు ఎంత మంచివాడు, రాముడిలో ఏ మచ్చ ఉంది?
ఆ. అది కృష్ణుడు అనే పేరు ఎందుకు వచ్చింది సార్?
కృష్ణుడు అని పేరు ఎందుకు వస్తుంది? నాకు గోపి అని పేరు ఎందుకు మా అమ్మ వాళ్ళు పెట్టారు. కృష్ణుడు కృష్ణుడు అని వాళ్ళు పెట్టుకున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళు.
అంటే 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 నాకు క్లారిటీ అర్థమైంది, కానీ మీరు చెప్పేది ఏంది? క్రిస్టియన్స్ అందరూ ఇది, తెలుగు వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్తున్నారు అంతే కదా?
ఆ తెలుగు వాళ్ళు కాదు స్వామి, యేసు నమ్మే వాళ్ళంతా పిచ్చోళ్ళు నా దృష్టిలో.
ఆ,
ఎందుకంటే అక్కడ బైబిలే చెప్పింది కదా యేసు పిచ్చోడు అని చెప్పి.
ఆ. అంటే ఏసు అదే సార్ నేను చెప్పేది అదే కదా, క్రిస్టియన్ అన్న ఏసు అన్న ఒకటే కదా.
ఆ, కాదు, ఇక్కడ తేడా ఉంది నీకు.
ఏం తేడా ఉంది?
మరి క్రిస్టియన్స్ అంటే యూదులు కూడా వస్తారు, యూదులు యేసు నమ్మరు.
ఆ,
కొంతమంది కేథలిక్కులు ఉన్నారు, వాళ్ళు యేసు నమ్మరు, యెహోవాని మాత్రమే నమ్ముతారు వాళ్ళు.
ఆ, ఆ.
క్రిస్టియన్లో ఎన్ని రకాలు ఉన్నారు తెలుసా నీకు?
చెప్పండి చెప్పండి సార్, నాకు తెలియదు సార్.
క్రిస్టియన్లో కేథలిక్కులు, ప్రొటెస్టెంట్ అని ఇద్దరు ఉంటారు.
ఉమ్, ఆ,
మూడోది యెహోవా సాక్షులు ఉన్నారు.
ఆ,
యెహోవా సాక్షులు అంటే వాళ్ళు యెహోవా దేవుణ్ణి మాత్రం అంగీకరిస్తారు. మన ఇండియాలో కూడా ఉన్నారు యెహోవా సాక్షులు. మళ్ళీ కేథలిక్లో రెండు రకాలు ఉంటారు.
ఆ.
విగ్రహారాధన చేస్తూ యేసుని నమ్మేవాళ్ళు, విగ్రహారాధన చేస్తూ మేరీని దేవతగా నమ్మేవాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ దీంట్లో ఈ మూడింటికి కూడా కలిపి కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి. ఒక్కొక్క సంఘం ఒక్కొక్క పేరు ఉంటుంది. పెంతెకోస్తు అని, బాప్టిస్ట్ అని, ఇట్లాంటి చాలా రకాలు ఉన్నాయి.
ఉమ్.
మరి ఇవన్నీ తెలుసా నీకు?
ఐడియా ఉంది సార్, చెప్పండి చెప్పండి ఇంకేం సార్.
ఇప్పుడు ఇన్ని రకాలు ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి ఇదంతా కూడా ఒక ఫ్రాడ్, ఒక బిజినెస్ పర్పస్. ఎందుకంటే బైబిల్లో స్పష్టంగా చెప్పాడు 10% పాస్టర్కి నువ్వు సంపాదించిన సంపాదనలో అని చెప్పాడు.
సార్ నేను చిన్న మాట, మీరు పెద్దోళ్ళు అడగకూడదు, అడగనా
ఉమ్. నేను పెద్దోడిని, ఇంకా చిన్నోడిని స్వామి, ఇంకా నాకు 25 years, ఇంకా పెళ్లి కూడా చేసుకోలేదు.
సార్? నేను అడగనా?
అడుగు అడుగు.
ఓ సార్, పాస్టర్లు అంటే పెళ్లిళ్ళు చేసుకొని దేవుడి గురించి చెప్పేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఫాదర్లు అంటే సార్?
ఉమ్.
ఫాదర్లు అంటే
ఇక్కడ అదే ప్రొటెస్టెంట్లు ఏమన్నా పాస్టర్లు అంటారు, కేథలిక్లు ఏమన్నా ఫాదర్ అంటారు.
ఉమ్. అతను
కేథలిక్లకి ప్రొటెస్టెంట్లకి అదే తేడా.
సార్ అతను మ్యారేజ్ చేయకుండా అట్టే దేవుడిని నమ్ముకున్నా కదా సార్, అదే ఫాదరు.
ఎవరు చెప్పారు నీకు? వాళ్ళు కేథలిక్కులు స్వామి, ఫాదర్లు కాదు, కేథలిక్కులు వాళ్ళు.
ఫాదర్ పెళ్లి చేసుకుంటాడు. అదే సార్ నేను వాళ్ళ గురించి చెప్తాను సార్.
ఇప్పుడు అయితే పెళ్లి చేసుకోకుండా కన్యలందరినీ మదర్ అంటారా?
అట్లా అంటారు కదా సార్.
మరి అదేంటి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉన్న మగవాళ్ళందరినీ ఫాదర్ అన్నావు, మరి పెళ్లి చేసుకోండి చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ మదర్ అందామా మనం? ఇక వాళ్ళిద్దరు మాదరు మదర్ అయితే మొగుడు పెళ్ళాం అయిపోతారు వాళ్ళిద్దరు.
అట్లా సార్ పెళ్లి చేసుకున్న వాళ్ళ గురించే కదా మనం మాట్లాడతాం.
ఉం.
పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరూ
అదే బాబు, నేను అదే చెప్తున్నా, కేథలిక్లకి ప్రొటెస్టెంట్లకి ఇదే తేడా. నువ్వు సినిమాల్లో చూస్తే కొంతమంది వెళ్ళి అడుగుతారు చూడు, పాస్టర్ దగ్గర, చర్చి ఫాదర్ దగ్గరికి వెళ్ళి, ఫాదర్ నేను తప్పు చేశాను అని చెప్తే ఆయన బోన్ లో కూర్చొని చెప్తాడు.
ఉమ్, ఆ,
ఈ వెళ్ళి బోన్ బయట నుంచి చెప్తుంది, ఫాదర్ నేను బలానా తప్పు చేశానంటే యేసు నిన్ను క్షమిస్తాడని చెప్తారు. వాళ్ళు కేథలిక్లు, అలా ఆ బోన్ లో సాక్ష్యం చెప్పేవాళ్ళు.
ఉమ్, ఆ,
ఇప్పుడు పోపు ఉన్నాడు కదా, ఎక్కడ పోపు తెలుసా నీకు ఎక్కడుంటాడో?
లేదు తెలియదు సార్, చెప్పండి.
పోపు ఎవరో తెలీదు అసలు నీకు?
నాకు తెలియదు, చెప్పండి.
ఈ క్రిస్టియన్ మతాన్ని మొత్తానికి సంబంధించి పోపు ఉంటాడు, అతను కేథలిక్, ప్రొటెస్టెంట్ కాదు అతను.
ఉమ్,
వీళ్ళు మన భారతదేశంలో ఉన్న ప్రొటెస్టెంట్లు పోపును నమ్మరు.
ఉమ్,
వాడు దొంగ అని చెప్తారు మన వాళ్ళందరూ.
ఉమ్.
కాబట్టి ఇదంతా కూడా ఒక వ్యాపారము వ్యభిచారానికి సంబంధించింది తప్ప నిజంగా దేవుడు అనేవాడు ఉంటే
అంటే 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 మీరు చెప్పేది ఏంది, క్యాథలిక్స్ అందరూ ఒక వ్యాపారం, ఒక వ్యభిచారం అని చెప్తున్నావు నువ్వు.
క్యాథలిక్లు కాదు తమ్ముడు, అసలు క్రిస్టియానిటీనే వ్యాపారం. దాంట్లో క్యాథలిక్లా ప్రొటెస్టెంట్ అసలు క్రిస్టియానిటీ ఆ బైబిల్ అంటేనే వ్యాపార పుస్తకం అది.
తెలుగు వాళ్ళందరూ మంచి వాళ్ళు అయితే.
ఆ మరి నేను చెప్తున్నా బైబిలే చెప్తుంది ఆ మాటలని, నేను చెప్పినవి కాదు. కాదు తమ్ముడు, సారాయి తాగేవాడు మంచోడా చెడ్డోడా నీ దృష్టిలో?
అంటే ఇప్పుడు ఇంతమంది దేవుణ్ణి నమ్ముకొని క్రిస్టియన్లు అందరూ ఎరుపుకులు.
ఖచ్చితంగా తమ్ముడు, నేననే మాట కాదు, బైబిల్ అన్న మాట ఇది.
అవును అవునులే, అవునులే, మీరు అందరూ మంచి వాళ్ళు, మీ అందరూ ఎరుపుకులు.
తమ్ముడు నేను అన్న మాట కాదు, బైబిల్ అన్న మాట. నేను చూపించిన బైబిల్ నుంచి నీకు.
అన్నా నేను క్యాథలిక్స్ ఇప్పుడు దా సారిని పిలిచా, నువ్వు క్రిస్టియన్స్ అందరూ ఎరుపుకులు, తెలుగు అందరూ మంచోళ్ళు అంటే ఇక్కడ కుదరదు.
ఆ తమ్ముడు నేనన్న మాట నువ్వు అదే ఆవేశపడకు, నేనన్న మాట కాదు, బైబిల్ చెప్తాను మాట, రెఫరెన్సులు చూపిస్తాను నేను నీకు.
నువ్వు ఏ బైబిల్ చదివావు అసలు, నువ్వు ఎట్ట మాట్లాడితే నీకు అర్థమవుతుందా?
నీ దగ్గర బైబిల్ ఉందా?
ఎవరు నా దగ్గర లేదు.
మరి నువ్వు ఒక పని చేయి తమ్ముడు, బైబిల్ తీసుకో, నీ చేత చదివిస్తాను. ఇది ఒక పిచ్చి పుస్తకం, నీ చేత చెప్పించలేకపోతే నా పేరు తిప్పెట్టుకుంటా నేను. లేకపోతే నువ్వు తిప్పెట్టుకుంటా ఉన్న మన ఇద్దరం పందెం వేసుకుందాం.
అట్టా అందరు చెప్ప ఇప్పుడు
నేను బైబిల్ తమ్ముడు ఈయన ఒక్క మాట నాది ఫైనల్ గా, బైబిల్ ఒక పిచ్చి పుస్తకం, తాగుబోతులు రాసే పుస్తకం నిరూపించలేకపోతే నేను నా పేరు తిప్పి పెట్టుకుంటా.
అట్టా నువ్వు చెప్పేది విను. చెప్పన్నా.
అలాగే నీ పేరు కూడా నేను నిరూపిస్తే నీ పేరు తిప్పి పెట్టుకోవాలి మరి.
అట్టా ప్రపంచానికి బయట చెప్పమాకని గబక్కని ఏమైనా జరగద్ది.
ఆ?
గబక్కని ప్రపంచానికి చెప్పమాకని అన్నమాట.
ప్రపంచానికి కాదు, నువ్వు బైబిల్ తీసుకొని రా, 5 నిమిషాల్లో రెడీగా ఉంటాను నేను. నా దగ్గర బైబిల్ ఉంది రెడీగా.
అది ఉండేది ఏందన్నా, అప్పుడు నువ్వు చెప్పేది ఎట్లా ఉంది తెలుసా?
ఉం, ఉం.
క్రిస్టియన్స్ అందరూ ఇది, తెలుగు వాళ్ళే మంచిది అన్నట్టు చెప్తున్నావు.
నేను తమ్ముడు నువ్వు నీ దగ్గర బైబిల్, నేను ఒక మాట ఆది కాండం తీసి
ప్రతి ప్రతి ఒక్క నువ్వు ఎలా చెప్పాలి తెలుసా? దేవుళ్ళు అందరూ ఒకటే అని చెప్పాలి నువ్వు.
తప్పు తమ్ముడు, ఎట్లయితాడు తమ్ముడు?
అప్పుడు క్రిస్టియన్ చెడు, కొరవ దేవుళ్ళు అని ఒకటా?
ఇప్పుడు బైబిల్ చెప్పింది తమ్ముడు, నువ్వు అర్థం బైబిల్ చెప్పింది క్రిస్టియన్స్ అందులో ఎరుపుకులు అన్నావు కదా, ఆ మాట బైబిల్ చెప్పింది, నేనని చెప్పింది కాదు. నేనంటే నువ్వు నన్ను అడగచ్చు, అన్న ఏంటని నువ్వు అంటున్నావు అని చెప్పి. నేనల్లా బైబిల్ అన్నది నీకు రెఫరెన్స్లు అందుకే చూపిస్తానంటున్నాను. నేను రెఫరెన్స్లు తీసుకోకపోతే నా పేరు తిప్పెట్టుకునే ఛాలెంజ్ ఎందుకు చేస్తాను నేను? నాకు ఎంత కాన్ఫిడెంట్ లెవెల్ లేకపోతే నీతో అలా మాట్లాడతాను నేను?
ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకొని చర్చికి పోయే వాళ్ళు, నీకు నాగపట్నం వీడియో ఉందా?
తమ్ముడు నీకు ఒక మాట చెప్పనా?
చెప్పన్నా చెప్పన్నా.
నేను పాస్టర్గా ఉన్నప్పుడు నాకు ఒక చాలా బాధలు పడ్డాను నేను.
అన్నా నువ్వు బాధలు పడ్డావు కాబట్టి, నువ్వు బాధలో ఉన్నావు కాబట్టి దేవుణ్ణి తిరగొట్టకూడదు కదా.
చెప్పేది తమ్ముడు నువ్వు అదే అదే నేను చెప్తా నేను పాస్టర్గా ఉన్నప్పుడు చాలా బాధలు పడ్డా. అయితే ఒకరోజు నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి, ఫైనాన్స్ అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. నేను మా ఫ్రెండ్కి కాల్ చేసి, ఒక హిందూ అతను ఉంటే, ఏమండి అరే ఫ్రెండ్ నాకు ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే నువ్వు ప్రేయర్ చేసుకోలేదా అని అడిగాడు. చేసుకున్నాను, చాలా ప్రాబ్లమ్స్ మిగిలిపోయినాయి, ఏం చేయాలని అడిగా. అయితే నువ్వు ఒక పని చెయ్యి, స్వామివారి ఫోటో అంటే ఒక స్వామీజీ ఎవరో ఫోటో ఉన్నాయి పాదాలు, ఆ పాదాలు పంపిస్తాను, రోజు ఉదయం లేచి ఆ పాదాలు చూసుకుని నమస్కారం చేసుకుని నీ మనసులో మాట చెప్పుకోమన్నాడు.
వెంకటేశ్వర పాదాలు అయ్యి
కాదు కాదు, ఎవరు ఒక స్వామీజీ, దేవుడి పాదాలు కాదు, స్వామీజీ తమ్ముడు వినాలి నువ్వు, నీకు కూడా అవకాశం ఇస్తా తర్వాత, నువ్వు విను.
అన్నా అన్నా చెప్పు. చెప్పు.
అయితే నేను పొద్దున్నే లేచి ఉదయం లేవటం, ఆ స్వామివారి పాదాలు చూసుకోవడం, నమస్కారం చేసుకోవడం, నా కోరిక చెప్పుకోవడం, స్వామి నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు కొంచెం ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అని చెప్పా. కరెక్ట్గా తమ్ముడు నెల తిరిగేసరికి నా సమస్యలన్నీ పరిష్కారం అయ్యి నేను బయటపడి హ్యాపీగా జీవించడం మొదలుపెట్టా. తర్వాత మా ఫ్రెండ్కి ఫోన్ చేశా, నిజంగా నువ్వు చెప్పినట్టు జరిగింది, ఏంట్రా ఈ మహిమ, ఏంట్రా ఎవర్రా ఈ స్వామీజీ అంటే, ఒరే నీ బొంద, స్వామీజీ ఎవరు లేడురా, నా కాళ్ళకే పసుపు కుంకుమ పెట్టి పంపించాను నీకు. దేవుడు అనే పేరు చెప్తే నీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే తగ్గిపోద్ది. నువ్వు అప్పులంటే నువ్వు సర్ది చెప్పుకోవడం, లేకపోతే నువ్వు ఇంకా ఉన్న పొలము ఆస్తి అమ్మేసి అప్పు తీర్చుకుంటావు, అది పడతానికి కొంచెం టైం పట్టుద్ది, అంతకు తప్పితే దీంట్లో దయ్యము దేవుడు ఏమీ లేదు. నా రెండు కాళ్ళే అలా పసుపు కుంకుమ పెట్టి పంపించాను నీకు, అది దేవుడు నువ్వు నమ్మావు, అది నీ పిచ్చితనం రా అని చెప్పాడు.
మంచిదే.
ఇలానే ఉంటది నీ పరిస్థితి కూడా అదే. నీ కష్టం వచ్చినప్పుడు నువ్వేం చెప్తావు? స్వామి ఏసయ్యా నాకు కష్టం వచ్చిందంట. మనిషికి కష్టాలని జీవితాంతం ఉండవు తమ్ముడు, ఈ రోజు ఉంటది రేపు పోద్ది.
అన్నా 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 అన్నా, అలా ఇప్పుడు నువ్వేం చెప్పాలి తెలుసా?
ఆరోగ్యం అంటే
నువ్వు ఒక దేవుణ్ణి నమ్ముకో మాకు, నీ కష్టం మీద నువ్వు బతుకు అని చెప్పాలి.
రైట్.
నువ్వు అలా అనట్లా.
ఇప్పుడు నువ్వు క్యాచ్ చేసావు నా పాయింట్, నువ్వు క్యాచ్ చేసావు.
ఇప్పుడు నువ్వు అలా అనట్లా. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ గొర్రెలు, కొరవాళ్ళందరూ మంచోళ్ళు అని
నేను గోగో యేసు నన్ను నమ్మిన నా స్వరము విని నా గొర్రెలు నా స్వరం విని నా దగ్గరకు వచ్చునని యేసే చెప్పాడు మాట. చూపించిన రెఫరెన్స్
వద్దు వద్దు, చెప్పు చెప్పు, నేను వింటున్నా.
తమ్ముడు, నువ్వు జాగ్రత్తగా వినాలి తమ్ముడు. నేను నన్ను నువ్వు ఒక ఏదో దుష్టుడు కోణంలో చూసావు దుష్టుల్లా కనిపిస్తా, ఒక మిత్రుడు కోణంలో నన్ను చూసాను నీకు మిత్రుడిలా కనిపిస్తా, ఒక అన్న కోణంలో చూసా ఒక అన్నలా కనిపిస్తాను నీకు.
అన్నా
మనం చూసే దృష్టిని బట్టి ఉంటది, అర్థమైందా? నన్ను మంచి దృష్టితో చూడు, నీకు అన్ని తెలుస్తాయి, నీకు నిజాలు చెప్తాను నేను. నువ్వు చెడు దృష్టితో చూసావనుకో,
నా నిన్ను మంచిగా చూస్తే నేను మారిపోతే నేను నమ్మేది క్రిస్టియను, నువ్వు క్యాథలిక్స్.
ఆ ఆ ఆ
నిన్ను మంచిగా చూస్తే నా దేవుణ్ణి వదిలేస్తాను ఎలా?
నువ్వు ఏ దేవుడు? క్యాథలిక్ తమ్ముడు, నువ్వు మేరీని నమ్ముతావా యేసు ప్రభుని నమ్ముతావా?
ఫ్యామిలీ అందరు నమ్ముతానా నేను?
ఆ?
ఫ్యామిలీ మొత్తం నమ్ముతా,
మేరీ నమ్ముతావా?
నమ్ముతా.
మేరీ దేవతగా అంగీకరిస్తావా నువ్వు?
నా అంగీకరిస్తా
బైబిల్లో మేరీ దేవత అని చూపిస్తావా నాకు ఎక్కడైనా?
అన్నా.
మరి బైబిల్లో రాయింది నువ్వెట్లా నమ్ముతావు తమ్ముడు?
బైబుల్ అనేది
బైబిల్లో అసలు మేరీ దేవత అని ఎక్కడా లేదు. ఆమె ఒక మానవ స్త్రీ బైబిల్ ప్రకారం, ఆమె దేవత ఎట్లా అయింది?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు తెలుసా?
ఉమ్,
బుక్లో రాసినట్టు ఇక్కడ ప్రపంచం లేదని నువ్వు అంటున్నావు.
ఆ, ఆ.
అవును, ఒక దేవత అని చెప్పి ఎందుకు అన్నారు?
నాకేం తెలుసు, నువ్వే చెప్పాలి. నువ్వు నమ్మావు కాబట్టి నువ్వు చెప్పాలి. నేను మామూలు మనిషి అనుకున్నాను నేను.
నువ్వు మామూలు మనిషి అనుకునే పని అయితే ఆమె పేరు ఎందుకు బుక్ లో వస్తుంది, ఆమె ఎందుకు దేవుడు అని చెప్పి దండం పెడతారన్నా?
స్వామి, సాతాన్ పేరు కూడా బుక్ లో ఉంది స్వామి. మరి సాతాను కూడా దేవుడికి అంగీకరిస్తావా నువ్వు?
అట్ట ఎందుకు అంగీకరిస్తావు?
మరి నువ్వు అన్నమాటే కదా తమ్ముడు, మేరీ పుస్తకంలో ఉంది కాబట్టి పేరున్నావు. మరి తండ్రి జోసెఫ్ ఏం గొప్పోడు కాదా? మరి తండ్రి యేసుని ఎత్తుకున్నాడు, పెంచాడు, గోరుముద్దలు తినిపించాడు తండ్రి. మళ్ళీ 8వ రోజు సుంతి చేయించాడు యేసుకి.
నువ్వు అన్ని చెప్తున్నావు లాజిక్ గానే చెప్తున్నావు కదా ఇట్లా
మరి ఆయన దేవుడు కాదా తమ్ముడు? మరి యోసేపు నువ్వు దేవుడికి అంగీకరించవా? మేరీని అంగీకరించవా? బానే. మరి యోసేపు ఏం చేసింది? పాపం ఏంది?
అన్నా. నువ్వు అన్ని లాజిక్ గా మాట్లాడుతున్నావు, దాని గురించి కాదు.
ఆ, ఆ,
కానీ నువ్వేం చెప్పాలి, దేవుళ్ళందరూ ఒకటే తమ్ముడు అని చెప్పాలి.
చెప్పు తప్పు.
అప్పుడు నువ్వు చెప్పేది ఏంది?
ఇప్పుడు దేవుళ్ళ
క్రిస్టియన్ ఒక్కరో దొంగ, కొర్రలందరూ మంచోళ్ళు అని చెప్తున్నావు.
నేను అదే చెప్తున్నా, దేవుళ్ళందరూ సమానం అంటే మరి మిగతా మత గ్రంథాల్లో కూడా అందరూ మనుషులు సమానం, దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మీరు స్వర్గానికి వెళ్తారని రాయాలి అన్ని పుస్తకాల్లో. కానీ బైబిల్లో మార్కు 16:16లో నమ్మిన బాప్టిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అని రాశాడు. నేను నమ్మను, నన్ను దేవుడు శిక్షిస్తాడా? అది ఎంత మటుకు న్యాయం చెప్పు? అలా రాయొచ్చా? మరి హిందువులు అది అవమానించినట్టే కదా.
సరే, హిందువులు ఏం రాశారా? హిందువులు ఏం రాశారు నీకు?
అందరూ మనుషులు సమానం, పాపం చేయకండి అని రాయాలి.
హిందువులో నీకేం రాశారా?
ఏంటి?
హిందువులు ఏం రాశారు చెప్పు.
సర్వేజన సుఖినోభవంతు, అందరూ చల్లగా ఉండాలి. ఇప్పుడు తమ్ముడు హిందువుల దగ్గరికి వచ్చావు, నేను ఒక్కటే మాట చెప్తున్నా, హిందువులు గ్రంథాలు పట్టుకొని నీకు దేవుళ్ళు ఎక్కువ, నీ కన్న తల్లిదండ్రులు ఎక్కువ అంటే ఏ హిందువు అయినా సరే నా కన్న తల్లిదండ్రులే ముఖ్యం అంటాడు. దేవుడు ముఖ్యం అని ఎవడు అండు.
అన్నా నా మాట చెప్తుంటావా?
కానీ ఆ?
నేను మాట చెప్తుంటావా? ఇప్పుడు నాకు తెలుగు ఫ్రెండ్ ఉన్నాడు, ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు, ప్రతి ఒక్క ఫ్రెండ్ ఉన్నాడు.
తమ్ముడు ఒక్కటే మాట అడుగుతున్నాను.
అన్ని గుళ్ళకు పోతా, అన్ని ప్రసాదాలు తింటా. నువ్వేం చెప్పాలి తెలుసా?
ఆ
పిల్లకాయలు డెవలప్ అవ్వాలి, బాగుపడాలంటే అందరి దేవుళ్ళు ఒకటే తమ్ముడు అని నువ్వు చెప్పాలి.
ఉమ్.
నువ్వు ఆ మాట చెప్పట్లా.
మరి అందరి దేవుళ్ళు అంటే అందరూ కూడా మంచి వాక్యాలే చెప్పాలి కదా. మరి ఖురాన్లో ఏముందంటే అల్లాని నమ్మకపోతే నరికి చంపండి అని ఉంది, అల్లాని నమ్మకపోతే నూనెలో వేసి కాల్చమంది, అల్లాని నమ్మకపోతే వేడి నీళ్లు పోయమని ఉంది.
అంటే అల్లా నమ్మిన వాళ్ళందరూ అటు అయిపోతారా? ఏందన్నా అటు మాట్లాడతావా?
మరి రాసిందిగా నువ్వేమన్నావు తప్పుడు? అన్ని మత దేవుళ్ళు సమానం అన్నావు. మరి అందరి దేవుళ్ళు కూడా మంచి వాక్యాలు చెప్పాలిగా. నన్ను నమ్మకపోతే నిన్ను చంపేయమనే మాట చెప్పడం ఎంత మటుకు కరెక్ట్? అప్పుడు అందరి దేవుళ్ళు సమానం ఎట్లయితారు?
అంటే అంటే నువ్వు చెప్పే లాజిక్ ప్రకారం ఏంది? నువ్వు చెప్పిన దేవుడు నువ్వు నమ్ముకోవాలా?
ఆ, నేను నీకు ఏమైనా చెప్పానా నమ్మమని చెప్పానా?
నువ్వు చెప్పేది అదే కదా.
సరే, నీకు ఖురాన్ చదివావా?
ఇంకా
మరి నువ్వు చెప్పు, ఒక మాట అడుగుతుంది, ఇదేం కాదు, ఖురాన్ చదివావా నువ్వు?
నేను చదవలేదన్న, నేను ముస్లిం కాదు చెప్పు.
ఆ?
నేను ముస్లిం కాదు, నేను చదవాలా.
మరి ఖురాన్ చదవకుండా అన్ని మతాలు నువ్వు ఖురాన్ చదవకుండా అన్ని మతాలు సమానం అనే మాట నువ్వు ఎందుకు మాట్లాడావు నా దగ్గర?
నా ఫ్రెండ్ ఉన్నాడు, ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు. నువ్వు లాజిక్ కట్టే ఉంది కదన్నా.
నేను చెప్తున్నా, నేను ఖురాన్ 8వ సూరా 12వ వాక్యం.
ఓకేనా?
ఆడ కూడా వాక్యం అని చెప్పి కృష్ణుని పేరు అయితే చూడు నువ్వు, అది గుర్తుపెట్టుకో మైండ్లో.
అదే అదే ఖురాను వాక్యం అంటారు తమ్ముడు. ఖురాను 8వ సుర అంటారు, ఇక్కడ అధ్యాయం అంటారు, సుర అంటారు. అర్థమైందా? ఖురాన్లో సుర అనే పదం వాడతారు. ఖురాన్ 8వ సుర 60వ వాక్యం. అల్లా నమ్మని వారిని భయభ్రాంతులు చేయుటకు ముస్లింలు ఉన్న అన్ని ఆయుధాలను వాడాలి. ఖురాన్ 8వ సుర 65. అల్లా నమ్మని వారిని మూర్ఖులు ముస్లింలు వారితో పోరాడాలి. ఖురాన్ 9వ సూర 5వ వాక్యం. అవకాశం దొరికితే అల్లా నమ్మని వారిని ఎక్కడ దొరికితే అక్కడ చంపేయండి. ఖురాన్ 9:38. యూదులు క్రిస్టియన్లు భ్రష్టులు, వారితో పోరాడండి. తమ్ముడు ఖురాన్ గుర్తుపెట్టుకో. ఖురాన్ 9వ సూర 30.
అంటే దాంట్లో ఖురాన్లో కూడా రాస్తున్నారు కృష్ణులు అందరూ చంపేయనని.
నేను తమ్ముడు నీకు అబద్ధం చెప్తా, నువ్వు నా శత్రువు అయ్యా ఉన్నా. తమ్ముడు అని మంచిగా పిలిచా అన్నాను, ఎంత మా ఆప్యాయంగా మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు ఖురాన్ 9:30 ఏ ముస్లిం నేను అడుగు ఏముందో ఖురాన్ తీసుకో. ఖురాన్ 9వ సూర 30 వాక్యం ఏముంది? యూదులు క్రిస్టియన్లు భ్రష్టులు, వారితో పోరాడండి, మీ ఇంటి చుట్టుపక్కల ఉండే అవిశ్వాసులతో యుద్ధం
అన్నా నీకు అన్నా నీకు ఇప్పుడు కూడా అర్థం అవుతుంది అని చెప్పే మాట. నువ్వు ఎన్ని వేల క్రిస్టియన్లు అందరూ చెడ్డోళ్ళు అని చెప్తున్నావు.
తమ్ముడు ఇక్కడ నేను అదే బైబిల్ ఏం చెప్పింది? ఇప్పుడు నిన్ను చంపేయమని చెప్పింది బైబిల్. సరే, ఖురాన్ ఏం చెప్పింది?
అప్పుడు బైబుల్ అన్నా, బైబుల్ చెప్పింది ఖురాన్ చెప్పింది నేను కాదంట్లా.
ఖురాన్ ఏం చెప్పింది? నిన్ను చంపేయమంది, క్రిస్టియన్లు చంపేయమంది.
బైబుల్ చెప్పింది ఖురాన్ చెప్పింది నేను కాదంట్లా. అట్లా అని చెప్పి నువ్వు అందరిని చంపేస్తావా? చంపలేవు కదా
తమ్ముడు అప్పుడు మత గ్రంథాలు సమానం అన్నప్పుడు మరి క్రిస్టియన్లు ముస్లింలు హిందువులు సమానం అని రాయాలి కదా దాంట్లో. అట్లా కాకుండా క్రిస్టియన్లు చంపేయండి.
అన్నా. వాళ్ళు రాయలేదన్నా. ఇప్పుడు ఇదో నేను మాట చెప్తాను
ఖురాను మనిషి దైవ గ్రంథమా, మనిషిని రాసిన పుస్తకమా? నువ్వు చెప్పు నాకు ఫైనల్ గా.
అన్నా, నేను ఖురాన్ని తప్పుగా అనట్లా, ఏ దేవుని తప్పుగా
కాదు తమ్ముడు, ఖురాన్ మనిషి రాసిందే దైవ గ్రంథమా నీ లెక్క?
నేను ఏ దేవుని తప్పుగా అనట్లా. నీకు అర్థం అవుతుంది చెప్పేది.
తమ్ముడు నేను అడిగింది అర్థం. ఖురాన్ మనుషులు రాసిన పుస్తకమా దైవ గ్రంథమా? అది
దైవికత్వమే.
దైవ గ్రంథం కదా. మరి దేవుడే చెప్తున్నాడు క్రిస్టియన్ని యూదుల్ని చంపేయమని దేవుడే చెప్పాడు అక్కడ.
అప్పుడు నువ్వు కృష్ణుని అందరిని చంపేస్తావా?
ఖురాన్ ప్రకారం అంతే కదా, ముస్లింలు నిన్ను చంపేయాలి. నేను అన్న మాట కాదు తమ్ముడు, నువ్వు ఇంకా నా మాట నువ్వు అర్థం చేసుకోవట్లా. నువ్వు నేను వాక్యం చెప్పానని చెప్పి నన్ను నువ్వు తప్పు పడుతున్నావు తప్ప నువ్వు ఖురాన్ తప్పు పట్టట్లేదు ఇక్కడ. అదే వచ్చిన దురదృష్ట సంఘటన.
అన్నా నేను ఎవరిని తప్పు పడట్లా. నువ్వు ఎన్ని వేలు ఏమంటున్నావు? నేను ఒకప్పుడు జాబ్ ఫాస్టర్గా ఉన్నాను అన్నా, ఫాస్టర్గా ఉన్నాను, కానీ ఆ దేవుడు నాకేం చేయలేదు, ఆ దేవుడు చెడ్డోడు నువ్వు అంటున్నావు.
పాస్టర్ గా ఉన్నా 10 సంవత్సరాలు ఉన్నా. నేను ఏ దేవుడు తమ్ముడు నేను అదే చెప్తున్నా, ఏమి చేయలేదు అనలేదు. నేను చదువుకొని బైబిల్ మొత్తం నిజం తెలుసుకొని బయటకు వచ్చానని చెప్పా. దేవుడు పని ఇప్పుడు దేవుడికి ఏం పని పాట లేదు తమ్ముడు. గోపికి అది చేయాలి, మా తమ్ముడికి ఇది చేయాలి, దేవుడు ఏమైనా ఎదురు చూస్తుంటాడా పని పాట లేక? ప్రపంచం మొత్తం 800 కోట్ల మంది జనాభా ఉన్నాడు.
దేవుడు కాసుకొని కూర్చుంటాడు. ఎవడికేం కష్టం వస్తుంది? మా తమ్ముడికి కష్టం వస్తుందా? మా గోపికి కష్టం వస్తుందా? మా సుబ్బారావు కష్టం వస్తుందా? మా దావీదుకి కష్టం వస్తుందా? ప్రపంచంలో 800 కోట్ల మంది జనాభా ఉన్నారు తమ్ముడు.
నా దేవుడు అనేవాడు అన్నా, నువ్వు పెద్దోడి నేను మాట్లాడు.
ఆ ఆ
దేవుడు అనేవాడు ఏందిరా అంటే చేతులెత్తి ఒక చెల్లి ఒక అన్నకి దండం పెట్టదు, ఒక అమ్మ ఒక తమ్ముడి కొడుక్కి దండం పెట్టదు.
ఆ
దేవుడు అనేవాడు ఏంటంటే వాడికి దండం పెట్టుకొని ఏదైనా కోరుకుంటారు, అది దేవుడు అంటే.
అవును తమ్ముడు, నేను అదే చెప్తున్నా. దేవుడితో మాట్లాడాలి, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అంటే, దేవుడితో నేను మాట్లాడుతున్నాను అంటే భక్తి అవుతుంది అది. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అంటే అది పిచ్చి అవుతుంది.
నీకు దేవుడు చెప్పాడు.
దేవుడు నాతో ఎప్పుడు మాట్లాడలేదు తమ్ముడు, నేను పిచ్చోడిని అయిపోతా దేవుడు నాతో మాట్లాడితే. దేవుడితో నేను మాట్లాడతాను అంతే, దేవుడు నాతో మాట్లాడదు. నన్ను తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు దేవుడు నాతో మాట్లాడితే.
ఇప్పుడు నువ్వు చెప్పేది దేవుడు ఉంటాడు కానీ దేవుడు ఆన్సర్ ఇవ్వకుండా నువ్వు మాకు రిప్లై ఎట్టిస్తావునా?
ఏంటి
దేవుడికి నువ్వు చెప్పేదే దేవుడు ఉంటాడు కదా.
నేను చెప్పే దేవుడు వింటాడా?
నువ్వు చెప్పింది ఏంది? నేను దేవుడితో మాట్లాడతాను, దేవుడు నాతో మాట్లాడలేదు నువ్వు అన్నావు కదా.
దేవుడు తమ్ముడు, దేవుడితో మాట్లాడతానంటే ఒక విగ్రహమో ఏదో పెట్టుకొని నేను మాట్లాడుకుంటా, నాకు వచ్చిన బాధ నేను చెప్పుకుంటా, ఆయన వింటే వింటాడు, లేకపోతే లేదది అంతే.
ఇంకా అదే కదా చెప్పుకుంటా.
అది మన దేవుడితో మాట్లాడుకోవటం మన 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 ఇష్టం అది. కానీ దేవుడు నాతో మాట్లాడాడని చెప్పుకుంటే తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు. నువ్వు అర్థం చేసుకో, నిజాలు తెలుసుకో తమ్ముడు. ఇప్పుడు నేనేదో నీకు వ్యతిరేకంగా చెప్పటం కాదు, నిజాలు తెలుసుకో. నీకు బాగా మైండ్ లో ఏంటంటే యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు దేవుడు మైండ్ లో ఎక్కించి పడేశారు విషయంలాగా.
విషయం అంటే ఏందన్నా, నీకేం పిచ్చా?
ఆ
నేను బాగా మాట్లాడుతున్నా, పిచ్చా?
పిచ్చిగా తమ్ముడు, ఏ తాగుబోతాడు ఇప్పుడు కాదు తమ్ముడు, మందు తాగినోడిని పట్టుకొని దేవుడు అంటే మనం ఎలా ఒప్పుకుంటాం చెప్పు తమ్ముడు.
ప్రతి ఒక్క నువ్వు చూసావా మందాగింది? నువ్వు పుట్టావు బైబిల్ గురించి వదిలే అన్నా, నువ్వు చూసావా?
మా బైబిల్లో ఉంది కదా. మరి యేసు దేవుడు అని నువ్వు చూసావా ఆయన ఉన్నప్పుడు?
ఎవరు? నేను చూసానా?
ఆ?
నాకు తెలుసు, నాకు ఏం ఆపదైందో నాకు ఉన్నాడు పక్కన.
ఏం చెప్పు, నీకు జరిగింది చెప్పు.
నాకు ఆపదైనప్పుడు నా పక్కన ఉన్నా.
దేవుడు నీ పక్కన ఉన్నాడా?